ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అభిమాని ప్రసాద్ రెడ్డి గారు అనేటువంటి 23వ వార్డుకు సంబంధించినటువంటి మాకు వైఎస్ యువసేన నాయకులు జూనియర్ గద్దర్ గారి చేత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి విజయం కోసం ఒక మహోన్నతమైనటువంటి పాటను ఈరోజు లాంఛనం చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పాటలన్నా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి పాటలన్నా విస్తృతంగా ఈరోజు ప్రజలు నిశితంగా గమనిస్తున్నారు, వాటి కోసం ఎదురు చూస్తున్నారు. కారణం ఏమిటంటే ఈ పార్టీ విజయం తథ్యమని తెలిసిన తర్వాత, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు సునాయాసనం అని తెలిసిన తర్వాత ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగిచ్చే విధంగా ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారి మాటన్నా పాటన్నా ఆయన అడుగుజాడల్లో నడిచేటువంటి వ్యక్తులందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఈ పాట కోసం. ఈ పాట ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి విజయాన్ని మరింత చేరువ చేస్తుంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యర్థుల గుండెల్లో హడలెత్తిస్తుంది అని చెప్పి కూడా మీ అందరి ముందు మనవి చేస్తూ, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుడు, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అందరూ కూడా ఈ పాటను ప్రజల్లోకి విస్తృతంగా ప్రచారంలోకి తీసుకోబోయేదానికి ఈ రోజు నుంచి కూడా ఈ పాట ప్రజల గుండె చప్పుడుగా మా అందరికీ వినిపిస్తుంది, ప్రజల గుండెల్లో ఈ పాట నిలబడుతుంది అని చెప్పి మీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు నుంచి కూడా ఈ పాట విస్తృతంగా ప్రజల్లోకి పోవాలని కోరుకుంటున్నాం.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కార్యాలయంలో 23వ డివిజన్కి చెందినటువంటి ఆదాల అభిమాని ప్రసాద్ రెడ్డి అనేటువంటి వ్యక్తి జూనియర్ గద్దర్ చేత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కోసం ప్రేమతో ఒక పాటని పాడియడం జరిగింది. కానీ ఈ పాట విన్న తర్వాత అన్నీ కూడా రూరల్ నియోజకవర్గంలో 9 ఏళ్ల నుంచి జరుగుతున్న మంచి, 9 ఏళ్ల నుంచి జరుగుతున్న చెడు, మరియు ప్రజలు రేపు ఉదయాన్నే వేయబోతున్న ఓటు ఎవరు గెలుస్తారు అనే భావనలు అందరి నోట్లల్లో వింటా ఉంటే ఇంత బాగుంది పాట అంటే అందరం కూడా పాట రాపించుకునే ఏదో ఊపు కోసం పాటలు మాట్లాడిస్తాం. కానీ ఈ పాట ప్రసాద్ రెడ్డి ఎట్లా రాపించాడో, ఎందుకు రాపించాడో, ఎలా రాపించాడో కానీ ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి 9 ఏళ్ల అరాచక పాలన గురించి మటుకు ఈ పాటలో చాలా వివరంగా చెప్పారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు 9 నెలలు జరుగుతున్నటువంటి అభివృద్ధిని చెప్పారు, చాలా బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారి పాట ఏదైతే జూనియర్ గద్దర్ గారు పాడారో, జెండలు జత కట్టడం మీ ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడం జగన్మోహన్ రెడ్డి ఎజెండా అని చెప్పి ఏ విధంగా చెప్పారో అదే విధంగా రూరల్ నియోజకవర్గంలో ప్రతి గడపలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గుడిని ప్రజలు వాళ్ళ గుండెల్లో కడతారని చెప్పి కోరుకుంటున్నాను. మా స్నేహితుడు
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద అభిమానంతో, ఆయన మీద ఇష్టంతో, గౌరవంతో 23వ డివిజన్ చెందినటువంటి ప్రసాద్ రెడ్డి గారు ఒక ఆడియో సాంగ్ ఆయన మీద అభిమానంతో రిలీజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు కోసం ప్రజలకి చేరువయ్యేదానికి ఈ పాట చాలా ఉపయోగపడుతుంది. వాస్తవాలు, నెల్లూరు రూరల్లో జరుగుతున్నటువంటి వాస్తవాల్ని దీంట్లో పొందుపరిచి ఏ విధంగా ఈ పాట రూపకల్పన చేశారనేది అందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా ఇది ప్రజల వద్దకు ఈ పాట చేరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు కోసం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి మేము తెలియజేస్తాం.